ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లోకి అద్భుత శక్తులు ప్రవేశిస్తాయి. ఆ సూర్యభగవానుడి కిరణాలలోని శక్తిని ఈ చెట్టు మాత్రమే గ్రహిస్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన రథసప్తమి రోజు ఈ చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయి. జీవితంలో దరిద్రం అనేది దరిచేరదు. అదృష్టం కలిసి వస్తుంది. మరి ఎంతో విశేషమైన రథసప్తమి రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇక అత్యంత శక్తివంతమైన రథసప్తమి రోజు మీరు జిల్లేడు చెట్టును తాకితే చాలు, ఆ సూర్యశక్తి మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది. జిల్లేడు చెట్టు సూర్యశక్తిని గ్రహిస్తుంది. అందుకే శక్తివంతమైన ఈ రథసప్తమి రోజు ఈ చెట్టును తాకి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వలన ఒంట్లోని దోషాలు తొలగిపోతాయి. జాతకంలో సూర్యదోషం ఉన్నవాళ్ళు, అలాగే రాహు, కేతు, శని దోషాలతో పీడించబడుతున్నవారు ఈరోజు జిల్లేడు మొక్కను తాకడం లేదా పూజించడం చెయ్యాలి. జిల్లేడు చెట్టు మీకు అందుబాటులో లేకపోతే రాగి చెట్టు లేదా చిక్కుడు చెట్టును, ఈ మూడు చెట్లలో ఏ చెట్టునైనా తాకి నమస్కారం చేసుకుంటే మీకు అదృష్టం పడుతుంది. దివ్యశక్తులు మీ ఒంట్లోకి ప్రవేశిస్తాయి. కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. అలాగే జిల్లేడు ఆకులతో స్నానం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమిగా ప్రజలు ఎంతో విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు సూర్యగ్రహణంతో సమానమైన రోజు. ఈరోజు అరుణోదయ వేళ చేసేటువంటి స్నాన జప అర్ఘ్య ప్రదాన తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితాలను, ఆయురారోగ్య సంపదలను కలిగిస్తాయి. రథసప్తమి అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు సూర్యుడి పుట్టినరోజు. ఈరోజు ఎవరైనా సరే ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు స్నానం చేసే సమయంలో ఒక 2 వస్తువులను నీళ్ళల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. ఆ రెండు ఏంటంటే జిల్లేడు ఆకులు, అలాగే రేగి పండ్లు. ఈరోజు జిల్లేడు ఆకులను కోసి పాలు లేకుండా శుభ్రంగా కడిగి ఆ ఆకును అలాగే రేగి పండ్లను లేదా రేగి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే చాలు, ఐశ్వర్యం వరిస్తుంది, బాధలు తొలగిపోతాయి. అలాగే ఈరోజు స్నానం చేసే సమయంలో 7 జిల్లేడు ఆకులు, 7 రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకొని తల స్నానం చెయ్యండి.
7 రేగిపండ్లు సూర్యుడి రథానికి ఉన్న 7 గుర్రాలు కాబట్టి వీటిని శిరస్సు మీద ఉంచుకొని రథసప్తమి రోజు తలస్నానం చెయ్యండి. ఇలా చేస్తే చాలు, 7 జన్మల పాపాలు మొత్తం తొలగిపోతాయట. 7 రకాల పాపాలు కూడా పటాపంచలవుతాయట. ఆ 7 పాపాలు ఏంటి అంటే, ఈ జన్మలో చేసిన పాపం, జన్మ జన్మాంతరాలలోనూ చేసిన పాపం, తెలిసి తెలియక చేసిన పాపం, మనసుతో చేసిన పాపం, అలాగే వాకుతో చేసిన పాపం, శరీరంతో చేసిన పాపం ఈ రోజుతో మటుమాయం అవుతాయి. ఈ 7 రకాలైన పాపాలు తొలగిపోవాలంటే రథసప్తమి రోజు అరుణోదయ వేళ 7 జిల్లేడు ఆకులు, 7 రేగిపండ్లు శిరస్సు మీద ఉంచుకొని తలస్నానం చెయ్యండి. అలా వీలు కాకపోతే ఎన్ని జిల్లేడు ఆకులు ఉంటే అన్ని లేదా చిక్కుడు ఆకులు కూడా ఉపయోగించి స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి. యజ్జ జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఈ శ్లోకం అర్థమేంటి అంటే 7 జన్మలలోని పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం. అదేవిధంగా స్నానం చేసిన తర్వాత పూజ ప్రత్యేకంగా చేయాలి. మీ ఇంట్లో తులసికోట దగ్గర లేదా సూర్యకిరణాలు బాగా పడే ప్రాంతంలో ఒక పీట ఏర్పాటు చేసుకోండి. ఆ పీట మీద చక్కగా వరిపిండితో శంఖం, చక్రం, పద్మం గుర్తు ముగ్గులు వేయండి. పీటకి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టండి. పీఠం మీద సూర్యభగవానుడి చిత్రపటాన్ని ఉంచండి. దాన్ని ఎర్ర మందార పూలతో అలంకరించండి. సూర్యుడికి మందార పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పూలతో అలంకరణ చేసి కొన్ని పువ్వులు పటం ముందు ఉంచండి. ఆ తర్వాత 7 చిక్కుడుకాయలు తీసుకోండి. అలాగే కొబ్బరి ఈనెల పుల్లలు తీసుకొని అవి గుచ్చి చిన్న రథంలా చేయండి. ఈ చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని సూర్యుడి ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత ఆవు పాలతో పొంగలి తయారు చేయండి. ఇక 7 కానీ 9 కానీ 15 కానీ చిక్కుడు ఆకులు తీసుకుని పీట ముందు పెట్టి దాంట్లో ఆవు పాలతో చేసిన పొంగలి పెట్టండి. ఇదే సూర్యుడికి నైవేద్యం అవుతుంది. ఇలా ఈరోజు చేస్తే సూర్యుడి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం, కులదేవత అనుగ్రహం, అశ్వినీ దేవతల అనుగ్రహం కలిగి రాబోయే కాలంలో రాజయోగం పడుతుంది. ఆ తర్వాత చిక్కుడు ఆకుల్లో ఉన్న ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ స్వీకరించండి. ఇలా ఈరోజు చేస్తే మీ జీవితంలో అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక ఈరోజు సూర్యుణ్ణి ఆరాధించేటప్పుడు ఎర్రటి పూలతో లేదా మందార పూలతో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పువ్వులను సూర్యుడి పటం దగ్గర ఉంచండి. ఈ విధంగా ప్రత్యేకంగా మందార పూలతో పూజించి హారతివ్వండి. ఇలా చేస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుంది. ఈరోజు ప్రత్యేకంగా గొడుగు, పాదరక్షలను అంటే చెప్పులను ఒక బ్రాహ్మణుడికి దానమివ్వండి. ఇలా చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రథసప్తమి రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకోవాలి అంటే అవే రావి ఆకులు. ఈరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకోకుండా రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లోని వారికి సకల శుభాలు కలిగేలా ఆ సూర్యుడు దీవిస్తాడు. పూర్వం ఈ ఆచారాన్ని తప్పకుండా పాటించేవారు. మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించండి. 11 రావి ఆకులను ఇంటికి తెచ్చుకోండి. వాటిని కడిగి పసుపు కుంకుమ బొట్లను పెట్టండి. ఒక దారం తీసుకొని దానికి పసుపు రాసి 11 ఆకులు కట్టండి. ఈ తోరాన్ని గుమ్మానికి కట్టండి. ఈరోజు ఇలా చేస్తే సాక్షాత్తు ఆ సూర్యభగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇలా చేయడం వలన మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకున్న నరదిష్టి, నరపీడ తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడుతాయి. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇది చాలా చక్కటి అద్భుతమైన పరిహారం. ఈరోజు ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం అనేది ఉండదు. ఎందుకు అంటే గాలిని శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన రథసప్తమి రోజు రావి ఆకులను మనింటికి రక్షణగా కట్టుకోవడం వలన సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈరోజు తప్పకుండా రావి ఆకులను గుమ్మానికి కట్టుకోండి.
రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించేవారు. వాళ్ళు ఎక్కువ కాలం బ్రతకడానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియజేశాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షం లభిస్తుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకు అంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారదోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మపురాణం ప్రకారం రావి చెట్టును విష్ణు స్వరూపంగా చెబుతారు. ఇది ఎంతో పవిత్రమైన చెట్టు. బ్రహ్మ వైవర్తన పురాణంలో కూడా రావి చెట్టు యొక్క ప్రస్తావన ఉంది. ఈ చెట్టు అత్యంత శ్రేష్టవంతమైనదిగాను దేవతా వృక్షంగాను పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని అశ్వత్థ వృక్షమని పిలుస్తారు. గౌతమ బుద్ధుడికి రావి చెట్టు కిందే జ్ఞానోదయం అయింది కనుక రావి చెట్టును బోధి వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే సూర్యోపాసన చేస్తారో అలాంటి వారు ప్రతి ఆదివారం కూడా కొన్ని నియమాలను పాటించి తీరాలి. అవి ఏంటి అంటే మద్యపానం, స్త్రీ సంపర్కం, తైల సంస్కారం విడిచిపెట్టాలి. కోపం పనికిరాదు. మంచం మీద శయనించకూడదు. బ్రాహ్మణ గో మనుష్య దేవతా నిందన అస్సలు చేయకూడదు. పరుల ఇంటికి వెళ్ళకూడదు. సూర్యోపాసన చేసే రోజున ప్రత్యేకించి ఆదివారం రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చెరువులు లేదా కోనేరులో స్నానం చేయాలి. తర్వాత పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తిలకం ధరించాలి. సదాచారాన్ని పాటించాలి. పూజ, జపం, అర్చన, ప్రదక్షిణ నమస్కారం, స్తోత్ర పారాయణం ఈ 6 విధాలుగా సూర్యభగవానుణ్ణి అర్చించాలి.
పూజ మధ్యలో లేచి వెళ్ళకూడదు. పూజ ప్రారంభం నుండి చివరి వరకు ఎవరితోనూ మాట్లాడకూడదు. పూజ మధ్యలో ఆవలింపు ఏదైనా వస్తే 3 సార్లు ఆచమనం చేసి గోవిందనామాన్ని స్మరించాలి. మాఘస్నానం అత్యంత పవిత్రమైన స్నానంగా భావిస్తారు. పాపాలన్నీ తొలగించుకోవడం కోసం నదీ స్నానం చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో మాఘము అంటే పాపాలు నశింపచేసేది అని అర్థం. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలపు స్నానాలు చేయడం ఒక వ్రతంగా ఉంది. మాఘమాసంలో ఎవరికి వాళ్ళు వీలును బట్టి చెరువు, కొలను, బావి, చివరకు చిన్న నీటి గుంటలో అయినా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంతటి పుణ్యఫలం దక్కుతుంది. చలికి భయపడకుండా ఉదయాన్నే నదీ స్నానం చేయడం ఎంతో మంచిది. మాఘమాసంలో సూర్యుడు ఉన్న మకర రాశిని బట్టి ఉషాకాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుకుంటాయి. ఈ సమయంలో స్నానం చేయడం వలన సకల దోషాలు తొలగిపోతాయి. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. మృకండముని మనస్వినుల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుడు. దానివల్లే అపమృత్యు దోషం తొలగిపోయిందని పురాణ కథనం. కళ్యాణ కారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఉషాకాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాలలో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతంలో మార్పులు వస్తాయి. కాబట్టి ఆధునిక శాస్త్రవేత్తలు సైతం సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్ళల్లో చేసే స్నానాలు శ్రేష్టమైనవని చెబుతున్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానం అనంతరం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహస్నానంతో అయినా 6 సంవత్సరాల ఆగమర్షుల స్నానఫలం లభిస్తుందట. బావినీటి స్నానం చేస్తే 12 ఏండ్ల పుణ్యఫలం. తటాక స్నానం అంటే చెరువుల్లో స్నానం చేస్తే ద్విగుణం, నదీ స్నానం చేస్తే చాతుర్గుణం, మహానది స్నానం శతగుణం, గంగా స్నానం పురాణ వచనం. మాఘస్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సాంప్రదాయం. స్నానం సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి.
మాఘస్నానం అంటే ఆ మహావిష్ణువుకు అలాగే ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరం.